ఫ్రెండ్స్, జ్యేష్ఠ మాసం హిందూ సంవత్సరంలో మూడవ నెల జ్యేష్ఠ మాసంలో తీర్థయాత్రలకు వెళ్ళడము, నది స్నానం చేయడం, ప్రజలకు జలదానం చేయడం చాలా ప్రాముఖ్యత. అయితే నీటిలో నింపిన మట్టి కుండలను కూడా ప్రజల కోసం ఉంచుతారు. అలాగే జ్యేష్ఠ మాసంలో గొడుగు, ఫ్యాను మరియు నీటి వంటి వస్తువులను దానం చేయడం చాలా మంచిది. అలాగే గంగా పూజ చేయడం మరియు గంగా స్నానం చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈ మాసంలో పండుగలు గంగా దశహరా, అలాగే జ్యేష్ఠ ఏకాదశి మరియు నిర్జల ఏకాదశి ఉంటుంది. కాబట్టి వారాహి హోమంలో పాల్గొనే జ్యేష్ఠ పంచమి నాడు సప్తమాతృకులలో ఒక్కరైన దివ్యమాత్ర ఆశీస్సులు పొందండి. అయితే ఈ జ్యేష్ఠ మాసంలో గంగా స్నానం చేయడం వల్ల అనేక లాభాలు చేకూరుతాయని పండితులు బోధిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ఈ